చల్లని మాత జగతికి జ్యోతి యేసుని మాత జననీ మరియా చల్లని మాత వేలంకనిలో ఆరోగ్య మాతవు రాసునగరిలో. ఈ హాస్పిటల్ను మీ పాదాల చెంతకు సమర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ పనిచేస్తున్నటువంటి అమ్మగారులను, సిబ్బందిని, బిడ్డలకు జన్మనిస్తూ ఈ లోకంలో ప్రభా బిడ్డలను పెంచి పోషించే విషయంలో బాధ్యత తీసుకుంటున్నటువంటి తల్లిదండ్రులను, చిన్నారి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించి ఎల్లవెల్ల కూడా నమ్మదగిన దేవుడవు ద్వారా ఈ లోకము మరలా జీవాన్ని పోసుకోగలిగేటువంటి ప్రణాళికను స్త్రీకి మీరు ఇచ్చి ఉన్నారు. ఆ జీవాన్ని ప్రభా ప్రాణాన్ని లోకాన్ని తీసుకొచ్చేటువంటి ప్రతి తల్లులను, తమ ప్రతి ఒక్క బిడ్డను కూడా జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లులను బిడ్డలను కూడా దీవించమని, వారికి మంచి ఆరోగ్యాలను ప్రసాదింపచేయమని పరిశుద్ధ తల్లి జపమాల మాతను తలంచి సంతోష దేవరహస్యాలు మొదటి గుర్తు ధ్యానం చేస్తున్నాం. గాబ్రియేలు సన్మనస్కుడు దేవమాతకు మంగళవార్త చెప్పుటను గురించి ధ్యానించదము గాక.
తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
ఆనాటికి మాకు కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, నిండడం మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, నిండడం మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, నిండడం మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
ఓ నా యేసువా, నా పాపములు మన్నించండి, మమ్ము నరకాగ్ని నుండి కాపాడండి. అందరి ఆత్మలలో ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన వారిని మోక్షరాజ్యం తీసుకుని పనండి. ఆమేన్.
పనిచేస్తున్నటువంటి అమ్మగారులను, సిబ్బందిని, యా విద్యార్థులందరూ కూడా ప్రభా చదువుకోవటానికి ఈ స్థలంలో ఎంతో మీ కృపనిస్తూ ఉన్నావు. ఎవరికి ఎలాంటి బలహీనతలు, ఎలాంటి సైతం శోధనలు గురి కాకుండా ఆ బిడ్డలకు మంచి జ్ఞానమందును ఎదుగుదలందును ప్రభా బిడ్డలకు మీరు ఇస్తూ మీ దీవెనలతో మంచి ప్రయోజకులుగా అవటానికి, జ్ఞానముతో నింపటానికి, మీ సన్నిధి పట్ల, ప్రార్థన పట్ల భయభక్తులు కలిగి జీవించడానికి మీరిస్తున్న గొప్ప కృపకై మీకు వందనాలు చెప్పుకుంటూ బిడ్డలందరినీ, ఈ స్థలాన్ని, ప్రతి ఒక్కరిని కూడా దీవించమని పరిశుద్ధ తల్లి ఆరోగ్యమాతను తలంచి సంతోష దేవరహస్యం రెండో గుర్తు ధ్యానం చేస్తున్న దేవమాత పునీత ఎలిజబెత్ సందర్శించడం గురించి ధ్యానించడము గాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
ఆనాటికి మాకు కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు మా సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. మన్నించండి, నరకాగ్ని కాపాడండి.
అందరి ఆత్మలను,
ముఖ్యముగా మీ కృపకు అత్యవసర వాటిని మోక్షమునకు తీసుకుని పండి. ఆమేన్.
జై త్రియేక సర్వేశ్వరునకు పరిశుద్ధ లూర్దు మాతకు పరిశుద్ధ మౌంట్ కార్మెల్ మాతకు పరిశుద్ధ ఆరోగ్య మాతకు పరిశుద్ధ లూర్దు మాతకు పరిశుద్ధ ఫాతిమా మాతకు పరిశుద్ధ క్రైస్తవ నిత్య సహాయ మాతకు
జై. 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 జై.
పరిశుద్ధ కన్య మరియమ్మ, సర్వేశ్వరుని మాత.
నుంచి ధ్యానించదముగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పాపాత్ములైన
ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పాపాత్ములైన
ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పాపాత్ములైన
ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పాపాత్ములైన
ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండు మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండి మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండి మరియ తల్లి వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
యేసువా, నా పాపములు మన్నించండి, మమ్మల్ని నరకాగ్ని నుండి కాపాడండి. అందరి ఆత్మలు ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన మోక్షం తీసుకుని పోండి. ఆమేన్. జై త్రియేక సర్వేశ్వరునికి, పరిశుద్ధ లూర్దు మాతకు, పరిశుద్ధ ఆరోగ్య మాతకు, పరిశుద్ధ లూర్దు మాతకు, పరిశుద్ధ ఫాతిమా మాతకు. అనేక ప్రాంతాలలో సువార్త పరిచర్య చేస్తూ అనేక రంగాలలో మీ బిడ్డలుగా ఆశీర్వదించినటువంటి అమ్మగారులందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి నివాసం ఉంటున్నటువంటి వారి గుడారాల చుట్టూరు కూడా మీకు అగ్ని కంచెని, రక్తపు కంచెని, ఆత్మ కంచెని కావలుగా ఉంచండి. ఏ దుష్ట శక్తులు, దురాత్మలు అనేటువంటివి వీరి చెంతకు రాకుండా దేవా మీ ఆత్మను వారి మీద ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంచుతూ ఆరోగ్య విషయంలో వారు వెళ్ళేటువంటి, వారు చేసేటువంటి సేవల్లో, విద్యా వైద్య రంగాలలో నిరంతరము కూడా మీ కృపను వారికి తోడుగా ఉంచండి. ధ్యానం చేస్తున్న దేవమాత బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించడం గురించి ధ్యానించదముగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై యుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై యుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, మమ్ము నరకాగ్ని నుండి కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన వారిని మోక్షరాజ్యమునకు తీసుకుని పోండి. ఆమేన్.
జై త్రియేక సర్వేశ్వరులకు.
మీ సేవకై ఎన్నుకున్న అభిషేకమునిచ్చి మీ ప్రజల చెంతకు వెళ్ళి సువార్తను బోధించమని వారిని నా బిడ్డలుగా చేయమని పలికినటువంటి తండ్రి, మా యొక్క విచారణను ప్రభువా అభిషేకించినటువంటి పూజ్య గురువులు మైకేల్ ఫాదర్ గారిని, శ్రీకాంత్ ఫాదర్ గారిని దీవించండి, ఆశీర్వదించండి. ఏ ఒక్క ఆత్మ నశించటం మీకు ఇష్టం లేదు కాబట్టి ప్రతి ఒక్క ఆత్మ రక్షించుట కొరకై ఆధ్యాత్మికమైనటువంటి కార్యములన్నీ కూడా మీ కృప చొప్పున జరిగిస్తున్నందుకు, వారిని మీరు నడిపిస్తున్నందుకు, బలపరుస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, నా ఆలయము ప్రార్థనాలయము అనబడునని సెలవిచ్చున్నారు. ఈ స్థలములకు వచ్చేటువంటి ఎంతోమంది వ్యాధి బాధలు, బలహీనతలతో, రోగములతో, సమస్యలతో వచ్చినటువంటి వారందరినీ కూడా మీ ప్రశస్తమైన హస్తములతో వారిని తాకండి. వారికి ఉపశమనమును, శాంతిని, సమాధానమును, ఆరోగ్యాన్ని వారికి వసగండి. ఈ ప్రాంతమంతా కూడా మీ దేవదూతల ద్వారా కావలుగా ఉంచండి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మీ దేవదూతల ద్వారా సంరక్షణ దయచేయమని పరిశుద్ధ తల్లి గుడదల మాతను తలంచి సంతోష దేవరహస్యములు ఐదవ గుర్తు ధ్యానం చేస్తున్నాం. దేవమాత బాలయేసుని దేవాలయమును కనుగొనుటను గురించి ధ్యానించదమగాక.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నాటికి మాకు కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
పరిశుద్ధ
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
ఓ నా యేసువా, మా
పాపములను మన్నించండి, మమ్మ నరకాగ్ని కాపాడండి. అందరి ఆత్మల్లో ముఖ్యముగా మీ కృపకు అత్యవసర వారిని మోక్షరాజ్యమునకు తీసుకుని పోండి. ఆమేన్.